¡Corre, corre, corre! श्री राम कल के अंदर वो गए मारते कैमरा किया भी अंदर अम्मा अंदर किस लाई या दोबारा आए इधर के श्री धरा पर के राजा जन जी ने छोड़ा तमाम भी 18000 जन

ಓಕೆ okay, ಆಯ್ಕೆ <laughs>

అందువల్ల ఆమె వికలాంగురాలు తనకి ఏది చే చేసుకోవడం చేత కాదు నా చెల్లెలాగా చూసుకోవడానికి కోసం నేను చేసుకున్నాను ఇప్పుడు మా ఆయన ఇష్టపడింది కాబట్టి చేస్తున్నాం పెళ్ళి తను చంటి పిల్లలా చూసుకోవాలి మేము అందువల్ల చేసుకున్నాం ఇప్పుడు మానవంతో చేసుకున్నాం చూసుకుంటానికే కదా సార్ చేసుకుంది దేనికోసం చేసుకునేది ఇప్పుడు చూసుకోవడానికి కోసమే చేసుకుంటున్నాం ఇప్పుడు పెళ్ళి కార్యక్రమంలో ఆ పెళ్ళికూతురు తండ్రికి ఇద్దరు అమ్మాయిలు ఆ అమ్మాయిలలో ఒక అమ్మాయి వికలాంగు ఒక అమ్మాయి మంచిగా ఉంటుంది ఆమె పెళ్ళి అయిపోయింది సరే అదే పెళ్ళి ఈ అమ్మాయికి ఎటు తల్లిదండ్రులు సపోర్ట్గా ఉన్నారు ఇంతకాలం తర్వాతకి ఆ అమ్మాయికి మా తదనంతరం కొంచెం ప్రాబ్లం అవుతుంది మరి ఆమెకు ఎటువంటి అదే పెద్ద పెద్దల సపోర్ట్ కానీ ఏ ఎటువంటి సపోర్ట్ లేదు కాబట్టి ఆ అమ్మాయికి వాళ్ళ రిలేషన్లనే సంబంధం చూసి పెళ్లి చేసి తల్లిదండ్రులకు ఇప్పుడు చేసుకుంటే అబ్బాయికి ఇంతకుముందు పెళ్ళి అండి ప్లస్ ఆ అమ్మాయికి కూడా ఇష్టమే ఇప్పుడు ఈ అమ్మాయికి ఇష్టమే అందరి సమక్షంలో పెళ్లి జరిగింది ఈ మానసిక వికలాంగ అమ్మాయి ఆమె ఇష్ట ప్రకారమే ఆమెకు నచ్చింది కాబట్టి ఆ ఇష్ట ప్రకారంగా అందరి సమక్షంలో పెళ్లి జరిగింది గుళ్ళు అంగారం సమక్షంలో పోలీసు పోలీసుల సమక్షంలో అందరి సమక్షంలో మంచిగా పెళ్లి జరిగింది దీనికి సంతోషం